హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనండి మీ చేపలక్కని. ఈరోజు అయితే నేనైతే మన తోటలోంచి అయితే మా బిడ్డకైతే చెప్పానండి మొక్కజొన్న కంకులు తెమ్మని. మొక్కజొన్న కంకులు అయితే తీసుకొచ్చింది. మనమైతే వెళ్తున్నామండి అడవి కిందకి కాల్చుకోవడానికి. వీడియోలోకైతే వెళ్దాం రండి. అంతే కాదు, వదిన మా ఆయన ఇద్దరు కలుసుకొని పుల్లలు అయితే నరుకుతున్నారండి. ఈ పుల్లలు ఏంటంటే మీకైతే చెప్పాను కదా ఇందాక నేను, మొక్కజొన్న కంకులు అయితే కాల్చడానికి అయితే నరుకుతున్నారు. చూడండి, ఈ మొక్కజొన్న కంకులు మేము ఎలా కాల్చేది అయితే మీకైతే చూపిస్తాము. చూడండి, కొంతమంది ఏంటంటే దానికి మొత్తం అయితే చూపిస్తాను. కొంతమంది ఏంటంటే కాల్చుకుంటూ ఉంటారు, ఇంకా నిప్పుల మీద కలిసే వాళ్ళు ఉంటారు, కంకిని ఉడకబెట్టుకునే వాళ్ళు ఉంటారు. కానీ మనం ఏంటంటే మీకు వెరైటీగా కాల్చి చూపిస్తాను ఈరోజు కంకిని. చాలరా ఏ మసకసిరా. చూడండి, మా ఆయన అయితే మొక్కజొన్న కంకులు తినాలి. మనమైతే అడవికైతే వచ్చామండి. పెట్టుకుందామా? ఇది తీసుకురారి. చూడండి, ఇదంతా బండే. చూడండి, మనకైతే కూర్చోడానికి ప్లేస్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే మనకు పిల్లలు ఉన్నారు కాబట్టి మేమైతే ప్లేస్ బాగున్న కాడికైతే వచ్చాము. ఇబ్బంది అవుతుంది. ఏదో అగ్గిపెట్టేది.
ఇది నేను కోసినది కదా, నేను కోసినది.
చూడండి, మా బిడ్డ అయితే కంకులు అయితే కోసుకొచ్చిందండి.
ఈ రెండు నేను కోసింది.
చూడండి కంకులు ఎలా ఉన్నాయో.
ఇంకా నేను
ఏరా ఏ చిపిట తెగుతుందిరా అది. అయితే తాట మీదనే పెడుతున్నానండి. చూడండి, తాట మీదనే పెడుతున్నాను కంకుల్ని. ఈ తాట మీద కాలిస్తే చాలా టేస్టీగా అయితే ఉంటాయి కంకులు. చూపిస్తాను మీకు.
చేసిన నేను చూస్తావా?
ఇది పెడితే ఇప్పుడు మాడిపోద్ది. ఇట్లా కంకికి తోలు మొత్తం తీసేస్తే ఇదైతే మాడిపోతుందండి మంట మీద పెడితే. ఎందుకంటే అలా పెడితే మంట మీద అయితే బాగా అయితే ఉడుకుతాయి. అంటే ఒక పొర అయితే తీయాలి మనము. ఒక పొర తెచ్చే బాగా ఉడుకుతాయి కంకులు. తేరా అదిగా ఇదరా పురుగు పట్టింది దీంట్లో.
4
ఎన్నుండయి?
ఏం కాదు, ఏం కాదు.
5 కంకులు.
ఎంతమంది ఉండం? 6 మంది ఉండమే.
ఇవన్నీ
సరే
ఇది దీనికి
ఇది వెనకాల.
అది అంది.
అదిలేమే.
చూడండి, మనమైతే బాగా ఇలా కాల్చుకోవాలండి కంకుల్ని. బా ఏంది మోకాళ్ళు కరకరా అనింది వంగెలకలా.
ఓ
ఒరే దీన్ని నిప్పుల మీద కాస్తారు నవీన్గా. అయితే మనమైతే ఇట్లా కాల్చిన కంకులకైతే ఇలా నల్లగా అయిపోయింటాయండి. ఈ బొప్పి అనేది మొత్తం అయితే మనమైతే క్లీన్ చేసుకోవాలా. ముందు ఈ బొప్పి మొత్తం తీసేయాలండి. ఓ చాలా మెత్తగా ఉడికింది చూడండి. ఎందుకంటే మనం తాటి మీద ఉడకబెట్టినాం కాబట్టి చాలా మెత్తగా ఉండేయండి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇట్టా మనకు ఇట్టా ఈ నిప్పుల మీద కాల్చే కాడికి మనము ఇట్టా దీనికి బొప్పి మీద కాల్చిన కంకి అయితే చాలా టేస్ట్గా ఉందండి. అందుకైతే నేను మీకైతే చూపిస్తున్నాను. మీకు కూడా తోటలకి ఎవరన్నా ఉండే వాళ్ళైతే ఇలాగే కాల్చుకోండి కంకిని అని అయితే చెప్పడానికి అయితే తీస్తున్నాను, నేను తీశాను, చూపిస్తున్నాను. చూడండి, మనం అలాగే పెట్టి కాల్చాం కాబట్టి వీళ్ళకి ఈ సుంకు అనేది అలాగే ఉంది.
ఇంక మెత్తగా ఉందా?
మెత్తగా ఉంది, ఉండేది కాదు. ఇంకేం కాల్చింది నేను ఇంతగానే, ఇంకా మీరు అట్నే ఉండరు. మళ్ళీ అయితే నిప్పుల మీద పెట్టుకోవాలండి. అలాగా మనము ప్రతి మళ్ళీ కంకికైతే బొప్పి తీసిన తర్వాత మళ్ళీ అలాగ పెట్టుకోవాలా, ఎందుకంటే దీనికి నీరు ఉంటుందండి. ఆ నీరు అయితే పట్టుకుంటుంది మళ్ళా. చేతులు కాలుతాయి. అబ్బా. కింద అయితే ఉన్నాము.
ముక్క 2.5 ఉంటుంది.
మనకైతే అన్న మేకలన్న కూడా వచ్చాడు, మేకలు మేపుకుంటా చూడండి ఒకసారి.
2.5 ఎకరాలకి ఎట్లుండాలా మంచిగా?
అందుకే అలా చేసి అడుగుతాను. ఇది
ఆ మంచిగా చెప్పబోతే దీనికి.
ఉన్నా
ముక్క వద్దు లెక్క.
ఆ సర్ది సరిపోద్ది నీకు?
సరిపోతా లెక్క.
కాకపోతే 6 కంకులు అయితే తెచ్చింది, ఎక్కువ తేలేదు. ఎందుకంటే వాళ్ళ శనగల ఆయన ఏమంటారు, శనగలు ఆరే ఆరు తెచ్చిందండి కంకులు. ఆ స్వామికి తెలియకుండా తెచ్చిందంట. వాళ్ళ ఆ స్వామి ఒక వీడియో చూస్తే భయపడతాడేమో, ఏమన్నా మా కంకులన్నీ మోస్తున్నారు వీళ్ళని. చూడండి, మనమైతే మళ్ళీ ఈ నల్లగా ఉండేది అంతా శుభ్రంగా అయితే చేసుకోవాలండి మనం, ఎందుకంటే కడుపులోకి తినేది కాబట్టి నీట్గా ఉండాలండి. ఎక్కడ నలుపు అయితే కారు రాకుండా పెట్టుకోవాలి. మా ఆయన అయితే బాగానే కష్టపడారండి కంకులు కాసడానికి మా కోసం. కష్టపడండి మనకైతే ఏది రాదండి. మొత్తానికైతే మనం ఎంత కష్టం చేసే దాని తర్వాత దాని వెనకాల అంత సుఖం ఉంది అంటారు పెద్దలు. కంకులు అయితే కాసేసామండి. మీకు కంకి ఈ శాఖ ఎందుకబ్బా అని అనుకుంటారేమో, చేపలక్క ఈ శాఖ ఎందుకు తెచ్చిందబ్బా అనుకుంటే ఈ శాఖ పొడుచుకొని నన్ను పొడుచుకొని కాదండి, కానీ నిమ్మకాయ కోయడానికి నిమ్మకాయ సాల్ట్ కారం మొత్తం అయితే పట్టిస్తున్నాం మేము కంకికి.
చూడండి, నేనైతే నిమ్మకాయ అయితే తీసుకొచ్చానండి. బా దీని కోతంటే నిమ్మకాయ.
కారం ఉప్పు పట్టించే వద్దు.
చూడండి, మనమైతే కంకికైతే ఇలా నిమ్మకాయ అయితే పట్టించుకోవాలి.
మంచిగా తీసుకోవచ్చు.
నేను చెప్తలే, అది చెప్తలే.
ఈ కారం ఇలాగైతే పట్టించుకోవాలి. కారము నిమ్మకాయ అయితే రెండు పట్టించుకోవాలి, ఎందుకంటే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి కంకి.
బాగా రుద్దు కంకిని.
నువ్వు రుద్దొచ్చు కదా, చూడండి ఎలా కూర్చున్నాడు, బాగా పెద్ద గుడ్లో మీద కూర్చున్నాడు చక్కెర వాళ్ళు వేసుకొని.
ఇది రుద్దునేవా?
చూడండి, నిమ్మకాయ అయితే రుద్దుకుంటే బాగుంటుందండి కంకి. ఏడన్నా మీరు టౌన్లో కూడా చూసింటారు నిమ్మకాయ రుద్దుతుంటారు, కానీ వాళ్ళు ఎందుకంటే మనకు టేస్ట్ అయితే రావాలని అయితే రుద్దుతారు.
కానీ పులుపు లేదు సరిగా.
బాగుందా? బా పులుపు లేదంటండి. తగులుతుందా? ఎడ తగులుతుంది నోట్లో టేస్ట్.
పుల్లగా. కారం పోయి కారం
పూసుకో, నువ్వు తినాలి కానీ. ఎందుకంటే పాలకంకులు అయితే మనకైతే అలా పీక్కొని తినొచ్చు, ఎందుకంటే చేతికైతే ఊడొస్తున్నాయి. బాగానే ఉన్నాయండి, బాగా టేస్ట్ ఉంది, బాగానే బాగా చాలా మెత్త ఉడికాయి. కంకి నాకు తిని చెప్పు, నన్ను చెప్పు మా వాళ్ళకి.
బాగుంటాయి లెక్క. ఉప్పు కారం పట్టించిన బాగుండా అవునా?
మంచి కంకి
ఉప్పు కారం పట్టించింది బాగుండవు.
చాలా అయితే చాలా సూపర్గా అయితే ఉన్నాయండి కంకులు అయితే.
అన్నకి పో, దానికి పోరా.
చూడండి, మా దగ్గరికి అయితే అన్న కూడా వచ్చాడు, అన్న మేకలన్న కూడా వచ్చాడు, మేకలన్నకు కూడా ఇచ్చాము. చూడండి.
టేస్ట్ చెప్పనా?
రాజేలే అజా
బాగున్నాయి లెక్క.
ఆహా, నువ్వు తిని చెప్పునా.
రాజేలే అజేలే అజేలే.
బాగా టేస్ట్గా ఉన్నాయి అక్క.
కప్పట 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 కప్పడతాను.
మన మేకలన్నయ్య కూడా కంకి అయితే ఇచ్చాము, తినైతే బాగున్నాయని అంటున్నాడు మేకలన్నయ్య కూడా. ఎందుకంటే మేమైతే నిమ్మకాయ కారం అయితే పట్టిస్తే చాలా బాగుంటుంది.
కుక్క తింటది మ్యా, కుక్క తింటది మ్యా కంకులు.
ఏయ్
ఆ కుక్క ఇంచేపు ఉంది, మా కుక్క ఇంటికి ఇప్పుడు కుక్క ఇప్పుడు తినేసి అన్ని.
మా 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 సౌండ్ మా సౌండ్
ఏ అబ్బిగద్రా అదగాల కోరుకోది ఇలా
పెద్దదే.
ఇదా
ఇదా. చూడండి, కంటికి ఏది పెద్దది కనపడితే అదే కోరుకుంటారండి. మన పిల్లోడైతే ఈ పెద్ద కంకి అడిగాడు, పెద్ద కంకి తీస్తున్నాను.
నీకు? అబ్బిగా అబ్బిగా నవీన్గా కంకే కంకే వద్దు.
నవీన్ గాడు
కావాలి.
అది కోరుకు యాదవా.
అది
కారం వద్దుడానికి.
చూడండి, మొత్తానికైతే పెద్ద కంకులు అయితే కోరుకుంటున్నారు పిల్లలు.
మొత్తానికైతే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటామండి. Okay, bye friends.